హలో అందరికీ, welcome back to DIL cooking and tips. ఈరోజు మన కిచెన్లో వెజ్ లవర్స్ కోసం ఒక మంచి పనీర్ మసాలా కర్రీని అయితే షేర్ చేస్తున్నాను. సో ఇది నార్మల్గా చేసుకునే రెసిపీ కాదండి, ధాబా స్టైల్ మసాలా paneer కర్రీ అనమాట. సో చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదండోయ్, ఈ paneer masala కర్రీ పులావ్లోకి, జీరా రైస్, రోటీ, బటర్ నాన్స్, ఈవెన్ వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ధాబా స్టైల్ paneer కర్రీ అనగానే ఎక్కువ ఇంగ్రీడియంట్స్, రకరకాల మసాలాలు కూడా యూస్ చేస్తారేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. దీనికి వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన వంటింట్లో దొరికేవే. సో మనం ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 200 గ్రాముల వరకు పన్నీర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని రెండు వైపులా కూడా కొద్దిగా రంగు మారేలాగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు. పనీరు మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే తినేటప్పుడు లబ్బర్ లాగా కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న పనీర్ని చల్లార్చి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టొమాటోని తీసుకొని ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఇందులో 4-5 జీడిపప్పు పలుకులు వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలి. ఇదంతా కూడా చల్లారేలోగా ఒక బౌల్లో పనీర్ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. సో దానికోసం అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ జీరా పౌడర్, అర టీ స్పూన్ ఉప్పు, అలాగే అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి ఇందులోనే చల్లారబెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకున్న పనీర్ని ఇందులో వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా పనీర్కి బాగా పట్టేలాగా కలపాలి. మరీ గట్టిగా కలపద్దు, పనీర్ చిదిమిపోయే ఛాన్స్ ఉంటుంది. సో స్లోగా కలపండి. ఈ మసాలాలన్నీ ముందుగానే పనీర్కి పట్టించడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటో ముక్కలు చల్లారిన తర్వాత వేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ని కూడా వేసుకొని కొద్దిగా వాటర్ కలిపేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ షాజీరా, ఒక 4 లవంగాలు, ఒక ఇలైచి, అలాగే అర ఇంచ్ దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లోనే బాగా మగ్గి రంగు మారి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటో పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అంటే అర టీ స్పూన్ ఉప్పు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. సో మా ఇంట్లో వాళ్ళు కొంచెం స్పైసీగా తింటారు కాబట్టి కొంచెం స్పైసీనెస్ ఎక్కువగానే వేస్తున్నాను. మీరు తక్కువగా తినే వాళ్ళైతే 1 టీ స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలిపేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా చేయడం వలన ఈ మసాలాలన్నీ కూడా చక్కగా వేగిపోయి సైడ్లకు ఆయిల్ అనేది తేలుతుంది. ఆ తర్వాత ఇందులోకి మనకు గ్రేవీకి సరిపడినంత నీళ్లు వేసుకోవాలి. సో నేను ఇక్కడ నీళ్ళ క్వాంటిటీ చెప్పడం లేదండి, ఎందుకంటే మనకు గ్రేవీ చిక్కగా కావాలంటే తక్కువ నీళ్లు వేసుకోవచ్చు, కొంచెం పలుచగా కావాలంటే ఎక్కువ నీళ్లు వేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఈ గ్రేవీలో నీళ్లు వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఉప్పు కారాన్ని టేస్ట్ చేసుకోవాలి. సో తక్కువగా ఉన్నట్లయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత గ్రేవీకి సరిపడినంత నీళ్లు వేసుకున్న తర్వాత ఇందులోకి పనీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా పనీర్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న అర టేబుల్ స్పూన్ వరకు మెంతి కూరని వేసుకోవాలి. మీ దగ్గర మెంతి కూర లేకపోతే దానికి బదులుగా కసూరి మేతిని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే 3 నుండి 5 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే paneer masala curry ready. And ఈ పనీర్ మసాలా కర్రీ రైస్లోకైనా, రోటీలోకైనా, బటర్ నాన్స్లోకి, పులావ్లోకి, జీరా రైస్లోకి చాలా బాగుంటుందండి. అండ్ సర్వ్ చేసుకునే ముందు మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కనుక ఉన్నట్లయితే దాంతో సర్వ్ చేయండి, లేదంటే పాలపైన మీగడ ఉంటుంది కదా, సో దాన్ని వేసుకొని అయినా కూడా సర్వ్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.